ప్రమాదాల నుండి ప్రాణాలను రక్షించుకోవడానికి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఎంతో ఉపయోగపడుతుందని Star Health Insurance zonal head Manikanta, ప్రముఖ గాయకుడు బహుజన యుద్ధనౌక ఏపూరి సోమన్న, నల్గొండ డీసీఎంఎస్ చైర్మన్ బొల్లా వెంకటరెడ్డిలు అన్నారు. సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎస్బీఐ బ్యాంకు సమీపంలో స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆఫీసును వారు ప్రారంభించారు. ప్రమాదాల నుండి ప్రాణాలను రక్షించుకోవడానికి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఎంతో ఉపయోగపడుతుందని Star Health Insurance zonal head Manikanta, ప్రముఖ గాయకుడు బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్న, నల్గొండ డీసీఎంఎస్ చైర్మన్ బొల్లా వెంకటరెడ్డిలు అన్నారు. సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఎస్బీఐ బ్యాంక్ సమీపంలో స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆఫీసును వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అత్యవసర సమయంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పాలసీ ఇది ఒక్కటే అని అన్నారు. జీవితంలో ఎలాంటి సంఘటనలు జరిగినా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ భద్రత తీసుకుంటుందని తెలిపారు. హాస్పిటల్లో అయ్యే ఖర్చులు 20 నుండి 30 లక్షల వరకు ఈ ఇన్సూరెన్స్ భరిస్తుందని తెలిపారు. ఈ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ 2006లో 22 కోట్లతో ప్రారంభించి 2025 నాటికి 16,000 కోట్ల వరకు ఇన్సూరెన్స్ జరిగిందని తెలిపారు. 2026 సంవత్సరం ముగిసేలోపు 20,000 కోట్లకు పైగా వ్యాపారం చేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వం జీఎస్టీ తీసివేయడం జరిగిందని అన్నారు. ఒక మనిషికి ఏదైనా జరిగి ఒకసారి హాస్పిటల్కి వెళ్తే లక్షల్లో ఖర్చు అవుతుందని, ఆ భారాన్ని మొత్తం స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ భరిస్తుందని అన్నారు. Telangana వ్యాప్తంగా 850 ఆఫీసులు ఉన్నాయని, 15 కోట్ల మంది మీ పాలసీని తీసుకున్నారని అన్నారు. స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆఫీసును సూర్యాపేటలో ప్రారంభించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో Tata life manager Venkatareddy, Nalgonda branch manager Prasad Ramarao, Suryapet Star Health Insurance manager Bachalakuri Vikram, pastor Durgam Prabhakar, Dorepalli Prabhakar, ఎస్ఎంలు, డిఎంలు తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ ఒక్క నిమిషం. సార్.
మిత్రులారా, బాబు, ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. నా ప్రియమైన మిత్రుడు బచ్చలకూరి విక్రమ్ గారు, వారి నేతృత్వంలో దానికి సంబంధించినటువంటి ఆఫీసర్స్, మన ప్రియతమ నాయకుడు గౌరవ పెద్దలు బొల్ల వెంకరెడ్డి గారు, పాత్రికేయ మిత్రులు, మా స్నేహితులు, మా సహచరులు, మిత్రులందరికీ ధన్యవాదాలు. Star health insurance అనేది ఎంత డబ్బున్న కోటీశ్వరుడైనా ఒక టైంలో తనకాడ కూడా అవసరాల రీత్యా డబ్బులు ఉండనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ముఖ్యంగా మధ్యతరగతి పేద వర్గాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఇది. ఒకసారి పాలసీదారుడు అయిన తర్వాత తను జీవితంలో నడుస్తున్నటువంటి కాలంలో అనుకోకుండా ఏ సంఘటన జరిగినా, నువ్వు ఎంత పెద్ద హాస్పిటల్కి పోయినా అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ నువ్వు తిరిగి ఇంటికి వచ్చేటువంటి బాధ్యత ఈ ఇన్సూరెన్స్ తీసుకుంటుంది కనుక, ఈ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకుంటుంది కనుక దీంట్లో జాయిన్ కావాలని, కొత్తగా చేరాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోవాలని సూర్యాపేట జిల్లా హెడ్ క్వార్టర్లో ఇట్లాంటి ఒక ఆఫీసు ఏర్పాటు చేసి విక్రమ్ నాయకత్వంలో అద్భుతంగా గ్రామీణ ప్రాంతాలకు ఇది విస్తరించే విధంగా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ స్టార్ హెల్త్ ఆఫీస్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి స్టార్ హెల్త్ స్టేట్ హెడ్ గారు మరియు అలాగే మా అన్న పేదల గొంతుక ఏపూరు సోమన్న గారు మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పాత్రికా మిత్రులందరికీ మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ స్టార్ హెల్త్ అనేది మాకంటే ఎక్కువ మీరే పబ్లిసిటీ చేయగలుగుతారు, మీరే చేయాలని, విక్రమ్ని మీరందరూ ఆశీర్వదించాలని. ఈ స్టార్ హెల్త్ వల్ల పెద్ద పెద్ద హాస్పిటల్స్లల్లో పేదోళ్ళకు ఎక్కువ మేలు జరుగుతుంది. కాకపోతే ఆ పేదోళ్ళు కొంతమందికి అవగాహన కల్పించేలా మనందరం కృషి చేసి దీన్ని తీసుకెళ్తే కొన్ని హాస్పిటల్స్లలో మనం కూడా చూసినాం, ఈ సేవలు స్టార్ హెల్త్ చాలా బాగున్నాయి. అది మెంబర్ అయిన తర్వాత 6 నెలల తర్వాతనే అది ఇంప్లిమెంటేషన్ అవుతుంది. 20-30 లక్షల వరకు కూడా దీని ద్వారా నేర్చుకునే పాలసీలు, రికవరీ చేసుకునే పాలసీలు కూడా అమౌంట్ని బట్టి ఎక్కువ చేసుకునేటివి కూడా ఉన్నాయి. ఏజ్ లిమిట్ కూడా ఉంది. కాకపోతే ఏదన్నా హాస్పిటల్ నుంచి వాళ్ళు ఫోన్ చేసినప్పుడు స్టార్ హెల్త్ వాళ్ళు కూడా జర సకాలంలో మీరు కూడా రెస్పాన్స్ ఇస్తే ఇంకా పేదోళ్ళకు కూడా ఇంకా చాలా మంచిగా మేలు జరుగుతుంది. ఆ రెస్పాన్సిబిలిటీ కూడా సార్ గారు తీసుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆశీర్వదించి మెంబర్లుగా ఇలా జాయిన్ అయ్యి స్టార్ హెల్త్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించాలని, పేదోళ్లకు అండగా ఈ స్టార్ హెల్త్ ఉండాలని, ఇలాగే వీళ్ళ సేవలు కంటిన్యూ కొనసాగించాలని విక్రమ్ ఆధ్వర్యంలో ఈ సూర్యాపేట పట్టణంలో ప్రతి ఒక్కరూ మా విక్రమ్ని సహకరించి తోడ్పాటు అందించి అందరూ అతనికి చేయూతనియ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వేదిక పైన అలంకరించిన పెద్దలందరికీ, విక్రమ్ శ్రేయోభిలాషులందరికీ, Wish you happy new year అందరికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. So Star Health and Allied Insurance Company 2006లో స్థాపించబడింది. ఆ 2006లో 22 కోట్లతో వ్యాపారం చేసి మొన్న 2025 నాటికి దాదాపుగా 16,000 కోట్ల వ్యాపారం జరిగింది. 1600 crores total business చేయడం జరిగింది. అలాగనే ఈ సంవత్సరం 2000 మార్చ్ 26 దగ్గరికి 2000 కోట్లు పైగా వ్యాపారం చేయబోతున్నాము. ఇక్కడి నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దీనికి తోడ్పాటుతో జిఎస్టి అనేది తీసేయడం జరిగింది. ఇంటింటికి హెల్త్ పాలసీ ఇవ్వడం అనే దృక్పథంతో జిఎస్టి కూడా తీయడం జరిగింది. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యమైనది. సో అదే ఉద్దేశంతో మన విక్రమ్ ఇక్కడ ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ముమ్మరంగా ప్రతి ఒక్కరికి ఇంటింటికి తీసుకొని తద్వారా వేలకు వేల లక్షలకు లక్షలు, ఈ మధ్య ఒక చిన్న సర్జరీ అయినా కూడాను లక్షలు హాస్పిటల్స్లో కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి ఒకటే ఒక సొల్యూషన్ ఏంట్రా అంటే ఈ హెల్త్ ఇన్సూరెన్స్. ప్రతి ఒక్కరికి ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వడం ద్వారా 10 మందికి సాయం కూడా చేయబడుతుంది. సో అలా.